హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో ప్రతి ఆషాఢ మాసంలోనూ కూడా తప్పకుండా తినవలసిన nalleru pachadi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ నల్లేరును వజ్రవల్లి అని కూడా పిలుస్తారంట. ఈ nalleru pachadi తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎముకలు అరిగిపోయిన వారికి లేదా ఎక్కడైనా ఎముకలు విరిగిన వారికి కూడా ఈ nalleru pachadi కంటిన్యూస్గా తినడం వల్ల చాలా వరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందంట. ఈ nalleru పాదు అయితే మా ఇంట్లోనే ఉందన్నమాట. ఈ nalleru కొన్నప్పుడు రెండు కాడల వరకు ఇలా మట్టిలో పాతుకుంటే ఇంకా వేర్లు వచ్చేసి చాలా బాగా పెరిగింది. పక్కనే మల్లి చెట్టు ఉంటుందన్నమాట. మల్లి చెట్టు ఎంతవరకు ఉందో అంతా కూడా ఈ nalleru అయితే మొత్తం కూడా పెరిగింది. ఇప్పుడు ఇదైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఇలా ఈ పైన nalleru మొత్తాన్ని కూడా కట్ చేసేసుకున్నాము. మాకైతే ఇంత nalleru వచ్చింది. ఇప్పుడు ఈ నల్లేరుని అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చేతికి ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడే ఈ నల్లేరుని క్లీన్ చేసుకోవాలంట. ఎందుకంటే ఈ nalleru క్లీన్ చేసేటప్పుడు కాస్త దురద పుడుతుంది. సో ఆయిల్ తప్పకుండా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ నల్లేరుకున్న కాడలు మాత్రమే తీసుకుని ఆకులు తీగలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసుకుని ఇలా నీట్గా కాడలు మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ nalleru కొమ్మకి చిన్న తీగలా ఒక గునుపులా కనిపిస్తుంది కదా, ఆ కొమ్మని తీసుకుని మనం మట్టిలో పాతుకుంటే చాలా ఈజీగా ఈ nalleru అయితే బతికేస్తుంది. నేను ఇలా తీసుకుని నాటిన కొమ్మలే అనమాట ఇంత nalleru అయింది. ఇప్పుడు ఈ నల్లేరుని అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా గునుపుల సైడ్ మొత్తం కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మనం ములక్కాడికి ఎలా తీస్తామో సేమ్ అదే విధంగా ఏమన్నా పీచులా ఉంటే తీసేసుకోవచ్చు. ఇలా ఈ nalleru మొత్తాన్ని కూడా తీగలు ఆకులు తీసేసి ఇలా కాడలు మాత్రమే పీచు తీసేసి ఇలా ఈ సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని nalleru ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకుని కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ nalleru ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని ఒక గరిటెతో ఈ nalleru కాడలు లోపల నుండి వేగే విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఓ పది నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ nalleru కాడలు పూర్తిగా ఇలా కలర్ చేంజ్ అవుతుంది. మనకి ఇలా కలర్ చేంజ్ అవుతే ఈ nalleru కాడలు లోపల నుండి వేగినట్టే. ఇప్పుడు ఈ nalleru కాడలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు మినప్పప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా మినపప్పు కాస్త వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, పది వెల్లుల్లి రేకలు వేసుకుని ఇవి కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి కాస్త ఇలా వేగిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకుని ఈ నువ్వులను కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు ఇలా దోరగా వేగిన తర్వాత మన కారానికి తగ్గట్టుగా ఒక ఐదు నుండి ఒక ఏడు ఎండుమిరపకాయల వరకు వేసుకుని ఇవి కూడా మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకుని ఇవన్నీ కూడా చల్లారనివ్వాలి. తర్వాత ఒక యాభై గ్రాముల వరకు చింతపండును శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు, నువ్వులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా రోట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా నలిగే విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కాస్త నలిగిన తర్వాత చింతపండు పులుసును పిండుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇక్కడ నేనైతే roti pachadi చేస్తున్నాను కదా, ఒకవేళ మీరు మిక్సీలో కానీ వేసుకున్నట్టయితే సేమ్ ఇదే విధంగా ముందు ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాతనే nalleru వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా నలిగిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న nalleru ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా వేయించుకున్న మొత్తం nalleru ముక్కలన్నీ కూడా వేసేసుకుని ఇలా బాగా నలిగే విధంగా రుబ్బుకోవాలి. ఈ nalleru pachadi తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో అందుకనే ప్రతి సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి అని అంటారంట. మాకైతే ఈ nalleru ప్రతి ఆషాఢ మాసంలోనూ దొరుకుతుంది. సో ఇంక ఇప్పుడైతే హ్యాపీగా ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంకెప్పుడు pachadi కావాలంటే అప్పుడే చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో చింతపండు రసాన్ని కొద్ది కొద్దిగా పిండుకుంటూ ఇలా ఈ pachadi మొత్తాన్ని కూడా రుబ్బుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా బాగా రుబ్బుకున్న తర్వాత ఒకసారి ఉప్పు, కారం, పులుపు చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇలా పూర్తిగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి pachadi మొత్తాన్ని. అంతేనండి, చాలా ఆరోగ్యకరమైన ఈ nalleru roti pachadi అయితే రెడీ అయిపోయినట్టే. మీకు కానీ ఇలా nalleru కానీ దొరికితే తప్పకుండా ఇలా pachadi అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ nalleruలో ఎక్కువ మోతాదులో కాల్షియం అయితే ఉంటుందట. సో అందుకని కాళ్ళు నొప్పులైనా, మోకాళ్ళు నొప్పులైనా, నడుము నొప్పి అయినా ఏదైనా సరే nalleru pachadi వారానికి ఒకసారి తినడం వల్ల చాలా తొందరగా అయితే ఈ కాళ్ళు నొప్పులు ఏవైనా సరే తొందరగా తగ్గుతాయంట. ఈ nalleru pachadi అన్నంలో వేసుకుని కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఈ nalleru pachadi మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.